రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పండుగ వేళ సొంతూర్లకు అలాగే అత్యవసర పనులపై వెళ్లే ప్రయాణికులకు విశాఖ విమానాశ్రయంలో చుక్కలు కనిపించాయి. ఉదయం నుంచి వాతావరణం అనుకూలించలేదని చెబుతూ పలు విమానాలను రద్దు చేశారు. ఈ విషయంలో సరైన సమాచారం లేక గంటల కొద్దీ పడిగాపులు కాచిన ప్రయాణికులు ఆందోళనకు దిగారు. ఇక విశాఖ నుంచి ఢిల్లీ వెళ్లే ఇండిగో, ఎయిర్ ఇండియాతో పాటు విజయవాడ, ముంబై, హైదరాబాద్, చెన్నై వెళ్లే ఫ్లైట్లను రద్దు చేశారు. పండుగ వేళ సొంతూర్లకు అలాగే అత్యవసర పనులపై వెళ్లే ప్రయాణికులకు విశాఖ విమానాశ్రయంలో చుక్కలు కనిపించాయి. ఉదయం నుంచి వాతావరణం అనుకూలించలేదని చెబుతూ పలు విమానాలను రద్దు చేశారు. ఈ విషయంలో సరైన సమాచారం లేక గంటల కొద్దీ పడిగాపులు కాచిన ప్రయాణికులు ఆందోళనకు దిగారు. ఇక విశాఖ నుంచి ఢిల్లీ వెళ్లే ఇండిగో, ఎయిర్ ఇండియాతో పాటు విజయవాడ, ముంబై, హైదరాబాద్, చెన్నై వెళ్లే ఫ్లైట్లను రద్దు చేశారు. రైట్, ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా deputy input editor Vasu live లో కంప్లీట్ డీటెయిల్స్ అందిస్తారు. రైట్ వాసు, చెప్పండి.
రెజినా, వాతావరణం అనుకూలించక ఉదయం నుంచి కూడా విశాఖ నుంచి వివిధ ప్రాంతాలకు వెళ్లాల్సిన విమానాలు కూడా రద్దయి ఆ ప్రయాణికులకి సరైన సమాచారం ఇవ్వకపోవడంతో ఇప్పటివరకు కూడా వేచి చూసినటువంటి ప్రయాణికులు ఆందోళనకు గురై ఆగ్రహానికి అక్కడ వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఎయిర్పోర్ట్ లో వాళ్ళందరూ కూడా ఆ సిబ్బందితో ఆ వాగ్వాదానికి దిగే పరిస్థితి కనిపిస్తుంది. ఆ మొత్తం ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉదయం నుంచి కూడా చాలా విమానాలు రద్దయ్యాయి. విశాఖ నుంచి Delhi IndiGo, Delhi Air India, Vijayawada Mumbai, Hyderabad Chennai IndiGo, Air India విమానాలు మొత్తం విశాఖ నుంచి వెళ్ళాల్సిన చాలా రద్దు అయిపోయాయి. ఇప్పుడు కూడా ఇంకా రద్దు అవుతున్నాయి. వాతావరణం అనుకూలించక ఢిల్లీలో కూడా ఉదయం మనం చూసాం, చాలా విమానాలు కూడా అక్కడ కూడా రద్దు చేయడం జరిగింది. చాలా ఆలస్యంగా ల్యాండింగ్ అవడం కూడా జరిగింది. ఇందులో భాగంగా అయితే ప్రయాణికులకు సరైన సమాచారం ఇవ్వకపోవడం, ఉదయం నుంచి కూడా వీళ్ళు ఎయిర్పోర్ట్ లో వెయిట్ చేయడం, వాళ్ళని పట్టించుకోకపోవడంతో వీళ్ళందరూ కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉదయం నుంచి కూడా కనీసం గంటల కొలది వెయిట్ చేసినప్పుడు కూడా తమకి ఎటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయకుండా, సమాచారం ఇవ్వకుండా సిబ్బంది ఇబ్బంది పెట్టారని కూడా వాళ్ళందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికి కూడా ఏ ఏ టైంకి విమానం వెళ్తుంది, ఏ టైంకి వాతావరణం అనుకూలిస్తుంది కూడా వాళ్ళు ఎవరు చెప్పే పరిస్థితి కనిపించట్లేదు. దీంతో వాళ్ళందరూ ఎయిర్పోర్ట్ లోనే ఆగ్రహం వ్యక్తం చేసి ఆందోళన దిగిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ మరి కాసేపట్లో వీళ్ళందరూ కూడా ఆ చీకటి పడిపోయి మొత్తం దాదాపు ఎనిమిది కావస్తున్నప్పుడు కూడా రాత్రి కూడా బస్ చేసే ఏర్పాట్లు కానీ అటువంటి కూడా ఎవరు పట్టించుకోకపోవడంతో వివిధ దూర ప్రాంతాలకి ఢిల్లీ కానీ లేకపోతే ఇతర ప్రాంతాలకి బెంగళూరు కానీ ఇతర ప్రాంతాలకి వెళ్ళే ప్రయాణికులు చాలా మంది కూడా వెయిట్ చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తుంది. వీళ్ళందరూ కూడా ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసి లేదా ఎప్పుడు ఏ టైంలో విమానం తిరుగుద్దో చెప్పాలని వాళ్ళందరూ డిమాండ్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. రజన,
అయితే వాసు, ఇప్పుడు సంక్రాంతి కానివ్వండి, అత్య అలాగే అత్యవసర పరిస్థితులు వెళ్లే ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే ఇప్పుడు విజువల్స్ అయితే చూస్తున్న వాళ్ళు క్వశ్చన్ చేసే విధానము. అలాంటి టైంలో ముందుగా ప్రయాణికులకి ఎందుకు వాళ్ళు సమాచారం అందించలేకపోయినట్లు?
వాళ్ళు కూడా ప్రశ్నించేది అదే అదే గనక ముందే సమాచారం అందించే ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసుకున్న వాళ్ళు. ఎందుకంటే పండగ వేళ మొత్తం పండగ చేసుకుందామని బస్సులు లేక లేకపోతే ట్రైన్లు లేక చాలా మంది విమానాలు బాట పట్టడం జరిగింది. విమానాలు రేట్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా, ఆ టారిఫ్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా వాళ్ళందరూ కూడా టికెట్లు కొనుగోలు చేసుకుని వెళ్లే పరిస్థితి కనిపించింది. ఎందుకంటే తప్పనిసరిగా రేపు సంక్రాంతి వివిధ సొంతూరులకు వాళ్ళకి వెళ్ళాలని బస్సులు ఖాళీ లేక ఇందులో వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ కూడా విమానాలు కూడా వాతావరణం అనుకూలించగా ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తుంది. అదే విషయాన్ని ముందుగా తెలియజేసి తాము ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకుని తమ గమ్యస్థానాలకు వెళ్లేవాళ్ళమని అది కూడా అధికారులు అయితేనే సిబ్బంది అయితేనే తగిన సమయంలో తెలియజేయకుండా ఇప్పుడు తాము అడగ్గా వాళ్ళందరూ కూడా ఏదో సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు తప్ప వాళ్ళని పట్టించుకునే పరిస్థితి లేదని కూడా వాళ్ళందరూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికిప్పుడు చెప్తే రాత్రి రాత్రి తాము ఎలా ఎలా చేరుకోగలమని కూడా, ఎందుకంటే మనం చూస్తున్నాం ఎక్కడ కూడా కిక్కిరిసిపోయింది మొత్తం కూడా వాహనాలు కానీ బస్సులు కానీ ట్రైన్లు కానీ సొంత వాహనాలు కానీ ఎక్కడ కూడా టోల్ గేట్లు కూడా మొత్తం ఎక్కడ కూడా ఖాళీ లేని పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితుల్లో తాము ఎలా వెళ్ళాలి, ఎలా ప్రయాణించాలి దూర ప్రాంతాలకని కూడా వాళ్ళు ప్రశ్నించే కనిపిస్తుంది. అయితే వీళ్ళు చెప్పే వాతావరణం మా చేతిలో లేదు, వాతావరణం అనుకూలించక మాత్రమే విమానాలు రద్దు చేస్తాం, వాతావరణం అనుకూలిస్తే ఆ విమానాలు నడిపేవాళ్ళం కదని వాళ్ళు కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. అదే విషయాన్ని ముందుగా చెప్పుంటే తాము ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకోవడం కదని వాళ్ళందరూ కూడా వాగ్యుధానికి దిగే పరిస్థితి కనిపిస్తుంది. Regina.
Right, thank you Vasu. Bulletin short break తీసుకుందాం. Stay with us.